శ్రీ మద్ది ఆంజనేయ స్వామిని దర్శించుకున్న తెలంగాణ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వారికి ఘనంగా స్వాగతం పలికిన కరాటం రాంబాబు, tdp నాయకులు. ఆయన మీడియాతో మాట్లాడారు.
మద్దాంజనేయ స్వామి వారి దేవస్థాన సందర్శనం పూర్వజన్మ సుకృతం. గతంలో కూడా ఈ స్వామి దయ వల్ల ఈ ప్రాంతం ఆంధ్రప్రదేశ్ ఉభయ రాష్ట్రాల్లో కూడా పచ్చని పంటలతో పరవడిల్లేటటువంటి ఆశీస్సులు అందించినటువంటి మద్దాంజనేయ స్వామి ఆశీస్సులతోటి, అదేవిధంగా చైర్మన్ గారు సరితా విజయభాస్కర్ రెడ్డి గారికి, ఈ ప్రాంత పెద్దలకి, భక్తకోటి జనానికి శుభాకాంక్షలు, ధన్యవాదాలు. ముఖ్యంగా ఈనాడు భారతదేశ వ్యాప్తంగా రైతాంగం నిర్వహిస్తున్నటువంటి నిరసన కేంద్ర ప్రభుత్వం త్వరగా అర్థం చేసుకొని ఆరుగాలం కష్టపడి అందరికీ అన్నం పెట్టేటటువంటి అన్నదాత కష్టాలని పరిశీలించి దానికి కావలసినటువంటి మార్గాలను అన్వేషించి నిర్ణయాలు తీసుకోమని చెప్పి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్ర రైతాంగం తరపున కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈనాడు హర్యానా, పంజాబ్, అదేవిధంగా ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్ రైతాంగం ఢిల్లీ పొలిమేరలో చేస్తున్నటువంటి ఈ నిరసనోద్యమం ప్రశాంతంగా జరగాలని, ఈ ఉద్యమంలో ఎవరు కూడా సాంఘిక అసాంఘిక శక్తులు చొరబడకుండా ప్రశాంతంగా సమస్యలు పరిష్కారం చేసుకునే దిశగా రైతాంగం కూడా సమన్వయం పాటించి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తూనే స్వామినాథన్ కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్టుకు ఆధారంగా ఖర్చులకి ఒకటిన్నర రెట్లు రైతుకి గిట్టుబాటు ధర ఇవ్వాలని చెప్పి పద్మశ్రీ గ్రహీత, హరిత విప్లవ ప్రధాన కారకుడు, భారతదేశం ఈరోజు పాడి పంటలతో సుసంపన్నంగా ఉండటానికి మూల కారకుడు స్వామినాథన్ గారు ఇచ్చినటువంటి రిపోర్ట్ని అమలుపరచాలని చెప్పి, అదేవిధంగా అన్ని పంటలకి కూడా ఎంఎస్పి గిట్టుబాటు ధరలు కల్పించాలని చెప్పి రైతాంగ డిమాండ్ తోటి పాటు కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ఎగుమతి దిగుమతి విధానాలను కూడా ఆలోచించి భారత రైతాంగానికి అనుకూలమైనటువంటి దిగుమతులు ఎగుమతులు ఉండాలని, గతంలో ఆయిల్ పాముకు సంబంధించి కూడా ఇంపోర్ట్ డ్యూటీ విధించేవాళ్ళం. మొన్న బీజేపీ ప్రభుత్వం ఎన్నికల కోసం ఆ ఇంపోర్ట్ డ్యూటీని తగ్గించి మేమేదో ధరలు తగ్గించామని చెప్పుకోవటానికి ఆయిల్ ఫామ్ మీద కూడా ఇంపోర్ట్ డ్యూటీ జీరో చేసింది. దానివల్ల సుమారు ఎనభై వేల నుంచి లక్ష కోట్ల రూపాయలు మన ధనం విదేశ మార్గ ద్రవ్యం రూపంలో ఇతర దేశాలకు తరలించబడతా ఉంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఎప్పటికైనా అన్ని పంటలతో పాటు ఆయిల్ పామ్ కూడా ఎంఎస్పి వీలు కాకపోతే ఎంజీపీ మినిమం గ్యారంటీ ప్రైస్ అన్నా ఫిక్స్ చేయాల్సిన అవసరం ఉంది. దానికి ఇప్పటికే ఆంధ్ర, తెలంగాణ ప్రాంత రైతాంగం కేంద్ర ప్రభుత్వానికి ఎన్నో విజ్ఞప్తులు చేశాం. ఇంపోర్ట్ డ్యూటీని కూడా మళ్ళీ ఇంపోజ్ చేయమని చెప్పి తద్వారా దిగుమతుల మీద ఒక పరిమితమైనటువంటి దిగుమతుల్ని ఏర్పాటు చేసుకుంటే ఈ దేశంలో పండించేటటువంటి పంటలకి రైతాంగానికి మేలైనటువంటి ధరలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ప్రకృతులకి, అదేవిధంగా కరువు కాటకాలకి, అదేవిధంగా అన్ని రకాలుగా నష్టపోయేటటువంటి రైతాంగాన్ని ఆదుకునేటటువంటి దిశలో ఇప్పటికీ యాభై నుంచి అరవై పర్సెంట్ జనాభా వ్యవసాయం మీద, రైతాంగం వ్యవసాయం మీద ఆధారపడి ఉంది. వ్యవసాయం, వ్యవసాయ కూలీల యొక్క జీడిపి కూడా ఈ దేశ ఆదాయంలో పెద్ద మొత్తంలో ఉంటుంది. మొన్న కరోనా వచ్చిన సందర్భంలో కూడా భారతదేశం నిశ్చలంగా, నిర్భయంగా, నిస్సంకోచంగా గుండె మీద చేసుకుని బతకగలిగారంటే అది వ్యవసాయ రైతుల యొక్క భారతీయ సంస్కృతి పట్ల ఉన్నటువంటి నమ్మకం. కాబట్టి ఇప్పటికీ కూడా ఇంకా ఐదారు సంవత్సరాలకి సరిపోను ఆహార ధాన్యాల నిల్వలు భారతదేశంలో నిల్వ ఉన్నాయి. కాబట్టి వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని భారత ప్రభుత్వం వెంటనే రైతాంగం యొక్క సమస్యల పరిష్కారం చేయాలని చెప్పి ఆంధ్ర, తెలంగాణ రైతుల పట్ల పక్షాన నేను కూడా డిమాండ్ చేస్తున్నా. మేము కూడా నైతిక మద్దతుని ఆ రైతాంగానికి తెలియజేస్తూ, రైతు సంఘాలకు కూడా విజ్ఞప్తి చేస్తూ, వారు మనోధైర్యంతో, సంయమనంతో రైతాంగ సమస్యల పరిష్కారం పట్ల మీరు నిర్వహిస్తున్నటువంటి నిరసన దేశ రైతాంగానికి మార్గదర్శకంగా ఉండాలని, తద్వారా అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా రైతాంగ సమస్యల పట్ల మూకమ్మడిగా కలిసికట్టుగా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి రైతాంగానికి కావాల్సినటువంటి సేవలు అందించేటట్టుగా మేలైనటువంటి గిట్టుబాటు ధరలు వచ్చి రైతాంగాన్ని ఆదుకునేటటువంటి పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం ఉండేటట్టుగా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావటానికి మా ప్రభుత్వ పక్షాన మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, మద్ది ఆంజనేయ స్వామి దీవెనలతోటి ఈ రెండు రాష్ట్రాలే కాదు రైతాంగం మొత్తం సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండాలని ఆ స్వామి ఆశయాలు, అదేవిధంగా ఆశీస్సులు, ఆయన యొక్క దయాదాక్షిణ్యాలు ఈ గడ్డ మీద ఉండాలని చెప్పి ఆ దేవదేవుని ప్రార్థిస్తూ సెలవు. Thank you.